Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలంలో యూరియా కొరతతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తెల్లవారుజామున 4 గంటల నుంచే సొసైటీల వద్ద బారులు తీరుతున్నారు. అవసరమైన ఆరు బ్యాగుల బదులు కేవలం రెండు బ్యాగులు మాత్రమే ఇవ్వడం వల్ల రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యూరియా కొరతతో పంటలు వేయడంలో ఆలస్యం జరుగుతుందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి యూరియా బ్యాగులు సరఫరా చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఎంత ఇబ్బంది అవుతున్నది మాకు. ఈ సీజన్ మీద అనుకూలమైన మాకు పెట్టుబడి, మసాలా, ఎరువులు మాకు అందిస్తేనే మంచిగా ఉంటుంది మాకు రైతులకు, లేకపోతే నష్టపోతాము. చేన్ల పని చేన్ల పోవాటే, ఉన్నోళ్ళు ఆడోళ్ళు మొగోళ్ళు లాయలు. ఇది ఎట్లుంటుంది? మాకు అనుకూలమైన మాకు ఎరువులు అందిస్తేనే కదా మాకు మేము రైతులం బతికేది.